ఓవైపు తమ దేశంలో ప్రతిభావంతులు లేరని, విదేశీ ఉద్యోగుల అవసరం ఉందని అంగీకరించారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. మరోవైపు అమెరికాకు శిక్షణ ఇచ్చి స్వదేశాలకు వెళ్లిపోవాలంటున్నారు ఆ దేశ ఆర్థిక కార్యదర్శి స్కాట్ బేసెంట్. తమ దేశీయులకు శిక్షణ ఇచ్చేందుకే విదేశీ వృత్తి నిపుణులు పరిమితం కావాలనే కోణంలోనే ఆయన చెప్పడం వివాదాస్పదమవుతుంది. ఇమిగ్రేషన్ విధానాలపై కఠిన వైఖరి అవలంబిస్తున్న ట్రంప్ కాస్త మెత్తబడ్డారు అనుకుంటున్న సమయంలో బేసెంట్ చేసిన తాజా వ్యాఖ్యలు గందరగోళానికి దారితీస్తున్నాయి. అమెరికా అవలంబిస్తున్న ద్వంద్వ ప్రమాణాలకు ఇంతకన్నా నిదర్శనం ఏముంటుంది?
డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షునిగా వచ్చిన తర్వాత మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో వలసలపై కఠిన వైఖరి అవలంబిస్తున్నారు. ఇందులో భాగంగా H one B వీసా ఫీజును ఏకంగా లక్ష డాలర్లకు పెంచేశారు. అంతేకాకుండా వీసాల జారీని కూడా తగ్గించారు. ఈ నిర్ణయాల వల్ల అమెరికాలో ట్రంప్పై వ్యతిరేకత, చట్టసభ్యుల నుంచి వస్తున్న డిమాండ్లు పెరిగాయి. ఈ నేపథ్యంలో దీనిపై అనేక విమర్శలు రావడంతో ఇటీవల ట్రంప్ కాస్త తగ్గినట్లు కనిపించారు. అమెరికాలో అనుకున్న స్థాయిలో ప్రతిభావంతులు అంగీకరించారు. దేశానికి అవసరమైన శ్రామిక శక్తిలో కీలక స్థానాలను భర్తీ చేయడానికి ప్రత్యేక నిపుణులైన విదేశీ ఉద్యోగులను నియమించుకోవటం అవసరమేనంటూ తాజాగా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు అమెరికా అధ్యక్షుడు. H one B వీసాలను సమర్థిస్తూ చేసిన వ్యాఖ్యతో ట్రంప్లో కొంత మార్పు వచ్చినట్లు తెలుస్తోంది. అమెరికాకు చెందిన ఉద్యోగులు బయట నుంచి వచ్చే వారి దగ్గర నైపుణ్యాలు నేర్చుకోవాలని సూచించారు. సరైన శిక్షణ లేకుండా తయారీ, రక్షణ రంగాల్లోని ముఖ్యమైన స్థానాల్లో నిరుద్యోగ అమెరికన్లను నియమించుకోలేమని తెలిపారు ట్రంప్. రక్షణ రంగానికి చెందిన జార్జియాలోని ఓ ఫ్యాక్టరీ నుంచి పెద్ద మొత్తంలో విదేశీ కార్మికులను తొలగించడం వల్ల ఉత్పత్తుల తయారీలో సంక్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంది. అమెరికన్ కార్మికుల వేతనాలను పెంచడానికి మద్దతిస్తాం. దేశంలో పారిశ్రామిక, సాంకేతిక రంగాలను మరింత ముందుకు తీసుకువెళ్లాలంటే విదేశీ ప్రతిభను ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. దక్షిణ కొరియా నుంచి వచ్చిన కార్మికులు బ్యాటరీలను తయారు చేయటంలో చాలా ప్రతిభ కలిగి ఉంటారు. అటువంటి పరిశ్రమలకు ప్రత్యేక నైపుణ్యం అవసరం. శిక్షణ లేని దీర్ఘకాలిక నిరుద్యోగ కార్మికులతో ఆ స్థానాలను భర్తీ చేయలేమని డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు.
You don't have certain talents, and you have to, people have to learn. You can't take people off an unemployment, like an unemployment line and say, I'm gonna put you into a factory where we're gonna make missiles, or I'm gonna... They raided because they wanted illegal immigrants out. They had people from, from South Korea that made batteries all their lives.
Hyundai.
You know, making batteries are very complicated. It's not an easy thing and very dangerous, a lot of explosions, a lot of problems. They had like five or six hundred people, early stages, to make batteries and to teach people how to do it.
మరోవైపు అమెరికా ఆర్థిక కార్యదర్శి Scott Bessent H one B వీసాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికన్లకు శిక్షణ ఇప్పించేందుకే H one B ఉద్యోగాలని స్పష్టం చేశారు.
అమెరికన్లకు శిక్షణ ఇవ్వండి, తర్వాత తిరిగి వెళ్లిపోండి, ఉద్యోగాలను పూర్తిగా అమెరికన్లే తీసుకుంటారు అనేది వీసా విషయంలో ట్రంప్ కొత్త విధానమని వెల్లడించారు. అమెరికాలో తయారీ రంగాన్ని పునరుద్ధరించేందుకు నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ కోసం చేస్తోన్న ప్రయత్నమిదని అభివర్ణించారు. విదేశీ కార్మికులపై దీర్ఘకాలికంగా ఆధారపడకుండా అధిక నైపుణ్యం కలిగిన ఉద్యోగాలు పొందేలా అమెరికన్లకు శిక్షణ ఇవ్వాలి. అందుకోసం నైపుణ్యం కలిగిన విదేశీ కార్మికులను తాత్కాలికంగా అమెరికాకు తీసుకురావటమే ఈ కొత్త విధానం అని బెసెంట్ అన్నారు. మేము సెమీకండక్టర్ పరిశ్రమను అమెరికాకు తీసుకురావాలని అనుకుంటున్నాం. అందుకే అమెరికా కార్మికులకు శిక్షణ ఇవ్వటానికి కొన్నేళ్ల కోసం విదేశీ శ్రామిక శక్తిని రప్పించటమే అధ్యక్షుడి ఉద్దేశమని నేను భావిస్తున్నాను. తర్వాత వారు ఇంటికి వెళ్లొచ్చు. ఆ తర్వాతే అమెరికా కార్మికులు బాధ్యత స్వీకరిస్తారు అని అన్నారు బెసెంట్. అమెరికాలో పంతొమ్మిది వందల తొంభైలో ప్రారంభమైన H one B visa కార్యక్రమాన్ని అమెరికాలో కొరత ఉన్న రంగాలలో ఉన్నత విద్యావంతులు, నిపుణులైన విదేశీ నిపుణులను నియమించుకోవటానికి తీసుకువచ్చారు. ఈ వీసా కార్యక్రమం కింద భారత్కు చెందిన అనేక కంపెనీలు ప్రయోజనం పొందుతూ వేలాది మంది నిపుణులను అమెరికాకు పంపిస్తున్నాయి. ఏడాదికి సుమారుగా ఆరు లక్షల యాభై వేల వీసాలను అందిస్తుండగా మరో ఇరవై వేల వీసాలను అమెరికాలో డిగ్రీ పూర్తి చేసిన వారికి అదనంగా కేటాయిస్తారు. అయితే ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత H one B visa విధానంపై కఠిన నిర్ణయాలు తీసుకున్నారు. H one B visa రుసుము ఇప్పటివరకు దాదాపు లక్ష నుంచి ఆరు లక్షల మధ్య ఉండేది. కానీ ఇప్పుడు ఏకంగా దానిని ఎనభై ఎనిమిది లక్షలకు పెంచింది ట్రంప్ సర్కార్. ఆ తర్వాత కొత్త H one B visa దరఖాస్తులకు మాత్రమే వార్షిక రుసుము లక్ష డాలర్లు ఉంటుందని వైట్ హౌస్ క్లారిటీ ఇచ్చింది. ఇప్పటికే ఉన్న వీసా హోల్డర్లకు లేదా పునరుద్ధరణలకు ఈ ఫీజు పెంపు ఉండబోదని తెలిపింది. ప్రస్తుతం హెచ్ వన్ బి వీసాలు ఉన్నవారు భారత్ లేదా విదేశాలను సందర్శించేవారు అమెరికాకు ఆందోళనతో తిరిగి రావాల్సిన పని లేదని చెప్పింది. కాగా తాము వీసా కార్యక్రమాలను కొనసాగిస్తూనే ఉంటామని అమెరికా హోంల్యాండ్ సెక్యూరిటీ కార్యదర్శి క్రిస్టీ నోయం అన్నారు. అమెరికాకు వచ్చే వ్యక్తులు ఉగ్రవాదులకు, అమెరికాను ద్వేషించే సంస్థలకు మద్దతుదారులు కాదని నిర్ధారించుకుంటాం. అందుకోసం వెట్టింగ్ను కొనసాగిస్తాం. మా ప్రభుత్వం ఇమ్మిగ్రేషన్ విధానాల ప్రక్రియలను క్రమబద్ధీకరిస్తోంది. దాంతోపాటు అమెరికాకు వచ్చి ఉంటున్న వ్యక్తులు సరైన కారణాల వల్ల ఇక్కడ ఉన్నారని మేము ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటున్నాం అని వెల్లడించారు. ట్రంప్ పాలనలో విదేశాల్లో జన్మించిన పౌరులు కూడా పౌరసత్వం పొందుతున్నారని పేర్కొన్నారు. మొత్తానికి తమ దేశం అవసరాల కోసం మాత్రమే హెచ్ వన్ బి వీసాను ఇస్తామని చెప్తోంది అమెరికా. అవసరం తీరాక వెళ్లిపోవచ్చని స్పష్టంగా చెప్పేసింది. కాగా అమెరికా వద్దనుకుంటే కెనడా స్వాగతిస్తోంది. అమెరికా ఇమ్మిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేయడంతో హెచ్ వన్ బి వీసాదారులను తమ దేశానికి ఆకర్షించేందుకు సిద్ధమైంది కెనడా. ఆకర్షణల పరంగా తమ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకునేందుకు కెనడా కీలక చర్యలు తీసుకుంది. ఒక వెయ్యి మందికి పైగా అగ్రశ్రేణి అంతర్జాతీయ పరిశోధకులు, ముఖ్యంగా హెచ్ వన్ బి వీసా హోల్డర్లను ఆకర్షించే లక్ష్యంతో ఒకటి పాయింట్ ఏడు బిలియన్ కెనడియన్ డాలర్ల పెట్టుబడిని ప్రకటించింది. ప్రధానమంత్రి మార్క్ కార్నీ తన మొదటి ఫెడరల్ బడ్జెట్లోనే ఈ నిర్ణయం తీసుకున్నారు. నైపుణ్యం కలిగిన నిపుణులు, ముఖ్యంగా నిర్బంధ యూఎస్ వీసా విధానాల వల్ల ప్రభావితమైన వారి కోసం ఫాస్ట్ ట్రాక్ ఇమిగ్రేషన్ మార్గాన్ని కెనడా ప్రవేశపెడుతోంది. టెక్నాలజీ, హెల్త్ కేర్, నిర్మాణం వంటి అధిక డిమాండ్ రంగాలే లక్ష్యంగా ఈ వ్యూహాత్మక ప్రణాళికను కెనడా ప్రభుత్వం తీసుకొచ్చింది. విదేశీ ప్రతిభకు గుర్తింపునిచ్చేలా, వారు కెనడియన్ శ్రామిక శక్తిలో ఏకీకృతమయ్యేలా వ్యవస్థల రూపకల్పనకు నిధులు వెచ్చిస్తోంది.